హలో అండి, మీరు మీ కుటుంబం జీవితంలో వచ్చే ప్రత్యేక సందర్భాలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, పుట్టినరోజు వేడుకలు, శారీ ఫంక్షన్లు, ఇంకా ఎలాంటి సెలబ్రేషన్స్ అయినా మన వెంకటేశ్వర కన్వెన్షన్ హాల్లో మీ సొంత ఇంట్లో జరుపుకుంటే ఎలా ఉంటుందో అలాంటి మధుర క్షణాలు మీరు ఆస్వాదించాలంటే, ఆ జ్ఞాపకాలు మరింత అందంగా ఉండాలంటే వేములవాడకు దగ్గరలో నాంపల్లి వెళ్ళే దారిలో వెంకటేశ్వర కన్వెన్షన్ హాలు మీకోసం సిద్ధంగా ఉంది. చుట్టూ పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఫంక్షన్ హాల్ ముందే అద్భుతమైన లేక్ వ్యూ, విశాలమైన పార్కింగ్. కార్తీక మాసంలో మెరిసే దీపాల హాల్ వెలుగు, ఎంట్రన్స్ డెకరేషన్స్, ప్రతి కోణం గ్రాండ్గా కనిపించేలా డిజైన్ చేయబడింది. క్లాసీ లైటింగ్, విస్తారమైన సీటింగ్, నిటారుగా మెరిసే మార్బుల్ ఫ్లోరు మీ ఈవెంట్కి ఒక రాయల్ ఫీలింగ్ తీసుకొస్తాయి. ఇక్కడి బ్యాంక్వెట్ హాలు స్పేషియస్గా ఉండి పెద్ద సంఖ్యలో వచ్చే అతిథులకి కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. Sound system, A C cooling, ambience ప్రతి అంశం మీ ఈవెంట్ని మరింత పర్ఫెక్ట్గా తీర్చిదిద్దుతుంది. ఇక కేటరింగ్ విషయానికి వస్తే అన్నం పరమేశ్వరుడు అన్నట్టు ఇక్కడ బఫే సెటప్, హైజీన్, క్వాలిటీ మీ అతిథుల్ని అమితంగా ఇంప్రెస్ చేస్తాయి. ప్రతి వంటకం రుచి, ప్రతి సర్వింగ్ ప్రెజెంటేషన్ ఒక ప్రీమియం ఫీలింగ్ ఇస్తుంది. పెళ్లి ముహూర్తం మొదలుకొని రిసెప్షన్ డెకర్ వరకు మీ అవసరాలకు తగ్గట్టు సంపూర్ణమైన నిర్వహణ ఇక్కడ అందుబాటులో ఉంటుంది. మీ స్పెషల్ డేని అన్ఫర్గెటబుల్గా మార్చుకోవాలనుకుంటే, మీ సెలబ్రేషన్స్ని మరింత గ్రాండ్గా మార్చుకోవాలనుకుంటే ఇంతకు మించిన చోటు మరెక్కడా ఉండదు. ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? బుకింగ్స్ ఓపెన్లో ఉన్నాయి. ఇప్పుడే సంప్రదించండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేయండి.
వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ.
మీ ప్రత్యేక రోజు ప్రకృతి అందాల మధ్య మరింత ప్రత్యేకమవుతుంది.
నెట్టింట్లోన నిలవంగా ఇక నువ్వమ్మా.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖల.